పరీక్ష ఒక శాస్త్రము. అశుభ లగ్నములో ఉత్పత్తి అయిన రత్నములు ఏ జాతికి చెందినవైనా గుణాన్ని కలిగించనివి, దోషయుక్తమైనవి. శుభాభిలాషి అయిన రాజు వీటిని దక్షులైన పరీక్షకులచే విలువ కట్టించిన తర్వాతనే ధరించాలి. రత్నముల ఉత్పత్తి జరిగి వాటిలో కొన్ని విషములకు విరుగుడుగా, కొన్ని పాపాన్ని నశింపజేసేవిగా, కొన్ని సంపత్ సమృద్ధి కలిగించేవిగా, కొన్ని ఏ గుణము లేనివిగా, కొన్ని దోషయుతముగా పరిణించాయి. రత్నశాస్త్ర నిపుణులు ఈ రత్నాలకు వజ్రాలు, ముత్యాలు, మరకతాలు, వైడూర్యాలు, నీలములు, పుష్యరాగాలు, కర్కేతనాలు, పులకములు, పగడములు, స్ఫటికములు అనే పేర్లు నిర్ణయించి సంగ్రహించబడ్డ వాటి గుణదోషాలు విలువ నిర్ణయించారు. బకాసురుడు దేవలోక ప్రాప్తించడమే కాక ఉత్కటమైన పుణ్యం వల్ల అతని శరీరావయవాలు ప్రత్యేకమైన శాశ్వత్వము సంతరించుకునేలా రత్నబీజాలుగా రూపాంతరం చెందాయని గరుడ పురాణము చెప్తుంది. వరుసగా వాటి.